omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీకు ఇక పట్టరాని సంతోషం రాబోతుంది. నువ్వు పోగొట్టుకున్నవన్నీ నేను నీకు అందిస్తానమ్మా, జాగ్రత్తగా విను, నీకే తెలుస్తుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈరోజు నీకు కావలసిన ఆనందాన్ని, పోగొట్టుకున్న సంతోషాన్ని నీకు తిరిగి అందిస్తాను. నా మీద నమ్మకంతో నీ సాయి చెప్పేది పూర్తిగా వినుబిడ్డా, తప్పక ఆనందిస్తావు. ఇప్పుడు ఈ క్షణం నువ్వు ఏం చేస్తున్నావో తెలుసా? నీ మనసు ఎందుకు ఇంత అలజడిగా ఉందో తెలుసా? చెబుతాను వినమ్మా. ఇప్పటి వరకు నువ్వు జరగని విషయాల గురించే ఆలోచిస్తున్నావు. అలా ఎప్పుడూ ఆలోచించకు తల్లి. ఇప్పుడు జరిగేవి, జరగబోయే వాటి గురించి ఆలోచించకు. నాకు అసలు ఏదీ జరగదు అని నీ మనశ్శాంతిని పోగొట్టుకుంటున్నావు. దానివలన నీ ముందు జరిగేది అసలు ఏది నీకు జరగడం లేదు, అసలు పట్టించుకోవడం లేదు. ఎందుకు? ఒక్కొక్కసారి నువ్వు నాకు తోడుగా ఎవరూ లేరు, ఎవరూ సాయం చేయడం లేదని బాధపడుతున్నావు కదా. అయితే ఒక్కసారి నీ సాయి చెప్పేది ఓపికగా విను. తల్లి, నీ చుట్టూ ఉన్న పువ్వులను ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు. ఆ పువ్వులన్నీ నా బిడ్డ కోసమే, నా బిడ్డ ఆనందంగా ఉండడం కోసమే. స్వీకరించు బిడ్డ. ఎప్పుడైనా నువ్వు నీ చుట్టూ జరిగే వాటి గురించి ఒక్కసారి అయినా ఆలోచించావా? లేదు కదా. ఒక్కసారి చూస్తేనే కదా బిడ్డ నీ చుట్టూ ఏం జరుగుతుందో నీకు అర్థమయ్యేది. అలా కాకుండా నువ్వు జరిగిన దాని గురించి మాత్రమే ఆలోచిస్తున్నావు. నువ్వు ఎప్పుడూ కూడా ఇలా ఆలోచిస్తావు, అయ్యో నేను ఓడిపోతున్నానే అని బాధపడుతున్నావు కదా. అలా ఎప్పుడూ అనుకోవద్దు. అసలు నేను ఎందుకు ఓడిపోతున్నానని ఒక్కసారైనా ఆలోచించావా? నువ్వు ఎందుకు ఆలోచించడం లేదో చెబుతాను విను. ఎందుకంటే నీకు ఈ లోకం అంటే భయం, నీ చుట్టూ ఉన్న వారంటే భయం. ఆ భయమే నిన్ను ఓడిపోయేలా చేస్తుంది. చుట్టుపక్కల వారు ఏమనుకుంటారో, అసలు ఆ పని జరుగుతుందో లేదో అన్న భయం. ఎందుకు తల్లి నీకు భయం? అలా నువ్వు భయపడుతూ కూర్చుంటే ఓటమి కాక ఇంకేమొస్తుంది చెప్పు? నీకు ఎన్నోసార్లు నా మాటలు, సందేశాలు ఇచ్చినా కానీ నువ్వు నన్ను ఏమాత్రం నమ్మడం లేదు కదా.
ఒక్కసారి నమ్మి చూడు. నీకు భయం వేస్తే నన్ను తలుచుకో, వెంటనే ఆ భయం పారిపోతుందమ్మా. ఇక నీకు ఎలాంటి దిగులు భయము అవసరం లేదు. నీకు నేను తోడుగా ఉన్నాను కదా, నీకెందుకు తల్లి భయం చెప్పు. ఒకవేళ నువ్వు భయంతో దిగులుతో కూర్చుంటే అవి నీ ఎదుగుదలను ఆపేస్తాయని గుర్తుంచుకో. మనిషికి భయం వేస్తే ప్రశాంతంగా ఉండలేరు. కాబట్టి నువ్వు ఏమాత్రం భయపడకు తల్లి. నీ సాయిని నేను నీకు తోడు ఉన్నాను కదా. నువ్వు పోగొట్టుకున్న సంతోషాన్ని నేను నీకు తిరిగి అందిస్తాను. అతి కొద్ది రోజులలోనే అవి నీకు తిరిగి అందిస్తాను బిడ్డా. ఇక ప్రశాంతంగా ఉండు. నువ్వు ఆనందంతో ఎగిరి గంతేసే రోజు రాబోతుంది. వాటి కోసం నీ సాయి మీద నమ్మకంతో ఎదురుచూడు తల్లి. తప్పకుండా నీ సాయి తండ్రి చెప్పినట్లే జరుగుతుంది. నమ్మకంతో ఉంటావు కదా, జరిగిపోయిన వాటిని తలుచుకుంటూ బాధపడుతూ కూర్చోవు కదా. ఇలా నువ్వు బాధపడుతూ కూర్చుంటే నీ సాయి మీద నీకు నమ్మకం లేదు అని అర్థం. ఎప్పుడైతే నువ్వు అలా అపనమ్మకంతో కూర్చుంటావో అప్పుడు అన్నీ నీకు వ్యతిరేకంగానే జరుగుతాయి. కాబట్టి నమ్మి ధైర్యంగా ఉండు. ఏది జరిగినా కానీ నా బాబా నాకు తోడు ఉన్నారు అని నమ్ము. తర్వాత అన్నీ వాటంతట అవే జరుగుతాయి. అర్థమైంది కదా? ఇక ప్రశాంతంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.